హలో అండి అందరికీ, ఏకముఖి దత్తాత్రేయ స్వామి గుడికైతే వెళ్తున్నాం అనమాట మేము. చుట్టుపక్కల ఎటు చూసినా అడవిలాగానే అనిపిస్తుంది. నాకైతే ఇక్కడ నుంచి ఏ పులి వస్తుందో అనే భయమే ఎక్కువ ఉంది. అసలు ఒక్క మనుషులు కూడా కనిపించట్లేదు. జనాలు అయితే చాలా తక్కువ అయితే వచ్చినారనమాట. సిటీ నుంచి వచ్చిరంట వాళ్ళు కూడా, హయత్ నగర్లో ఇక్కడ ఉంటారంట. వాళ్ళైతే మాకు పరిచయం అయ్యారనమాట. వాళ్ళు అక్కడ కనిపించారు. అయితే ఆంటీ చెప్తుందనమాట, అక్కడ సూర్యవంశం సినిమాలో సాంగ్ ఇక్కడ షూట్ జరిగిందమ్మా, ఇక్కడ వంట చేసుకొని తింటారు అంటే నాన్ వెజ్ వెజ్ రెండు తింటారంట ఇక్కడ, అదే చెప్తుందనమాట ఆంటీ. ఆంటీ కొంచెం పరిచయం అయినాక నాకైతే కొంచెం భయం పోయింది. ఎందుకంటే చుట్టుపక్కల ఎటు చూసినా అడవిలాగానే అనిపిస్తుంది. ఇద్దరమే ఎట్లా వెళ్తాం అబ్బా, ఎక్కడి నుంచి ఏమొస్తుందో అనే భయమే ఎక్కువ ఉంది నాకు. ఫస్ట్ నా మైండ్లో ఎక్కువ నెగిటివ్ ఆలోచనలే ఉంటాయి అన్నమాట. పాజిటివ్గా ఆలోచించడం చాలా తక్కువ ఉంటుంది అన్నమాట. అందుకని అది ఎట్లా వెళ్తాం ఇద్దరమే ఉన్నాం కదా అని అయితే అనుకున్నా. కానీ వీళ్ళు పరిచయం అయ్యాక నాకు కొంచెం అయితే మంచిగా అనిపించింది. కొంచెం ముందుకు వెళ్ళిన కొద్దిగా వేరే వాళ్ళు కూడా ఉన్నట్టయితే అనిపించింది. చూశాను అక్కడ మెట్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. మెట్లు దిగుకుంటూ లోపలికైతే వెళ్ళాలి. చాలా గుట్ట పైన ఉంటుంది అనమాట ఆ గుడి. అంటే దత్తాత్రేయ స్వామి, నరసింహస్వామి, ఆంజనేయ స్వామి స్వయంభూ వెలిసింది ఇక్కడ అనేసి అయితే అంటున్నారు విగ్రహాలు. అట్లా ముందుకు వెళ్తున్న కొద్దీ కొంచెం అక్కడ ఆంటీ అది చూపిస్తాను అనమాట. ఒకప్పుడు అక్కడ వాటర్ తాగేవాళ్ళు అని అయితే చెప్తుందనమాట తను. ఇంకా ముందుకు వెళ్ళాలి, చాలా దూరం అయితే ఉందన్నమాట. కొండ ఎక్కి కొండ దిగినట్లు అనిపిస్తుంది నాకైతే. ఇదైతే ఆంజనేయ స్వామి గుడి అనమాట, లెఫ్ట్ సైడ్లో ఉంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినాం అనుకో, అక్కడ ఆ కమాన్ లోపలికి ముందుకెళ్తే గుడి అయితే ఉంటుంది అనమాట. వాళ్ళైతే మంచిగా మాట్లాడిర్రు, ఫ్యామిలీతో వచ్చిర్రు అనమాట వాళ్ళు. మేమైతే ఫస్ట్ టైం చూస్తున్నాం. నాకైతే అంత కొత్త కొత్త విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా పెళ్ళైనప్పటి నుంచి ఈయన ఫస్ట్ టైం ఇట్లా బయటికి తీసుకురావడము, మేమిద్దరమే కలిసి వెళ్ళడము. అంటే మామూలుగా సినిమాలకి అట్లా వెళ్ళే వాళ్ళము, కానీ ఇట్లా మేమిద్దరం ఇట్లా లాంగ్ జర్నీ చేసి ఇట్లా బయట తిరగడం అయితే ఇదే ఫస్ట్ టైము. గుడి అయితే చాలా బాగుంది. ఇక్కడ గుండ్లు కూడా చేయించుకుంటున్నారు అనమాట. మధ్యమడుగు దగ్గర ఎట్లా ఉంటుందో ఇక్కడ కూడా అట్లనే ఉంటుంది అని అయితే చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ ఇంకా వాటర్ కూడా ఉన్నాయన్నమాట. స్నానం కూడా చేసుకుంటారు ఇక్కడ, అది వాళ్ళ ఇష్టం. అక్కడ ఇంటి దగ్గర చేసి అయినా రావచ్చు. అక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, మధుమతి దేవాలయం అయితే ఉంటుంది అనమాట. తర్వాత ఇక్కడైతే పప్పు అట్లా వెజ్ వండుకొని తింటారంట. ఇందాక ముందు చూపించిన కదా ఆ వీడియోలో మాత్రం అక్కడ అక్కడ మాత్రం అంటే కోళ్ళని కోసి తింటారని అయితే చెప్తున్నారు అనమాట. ఇది పైనకి ఎక్కాలి. ఇక్కడ కూడా మెట్లు చాలా ఉన్నాయి. ఎక్కడ చూసినా కోతులు అయితే కనిపిస్తున్నాయి. మనుషుల కంటే ఎక్కువ కోతులే ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
నాకైతే ఆ మెట్లు ఎక్కుతుంటే చాలా ఆయాసం అయితే అనిపిస్తుంది. ఈ మధ్యలో కొంచెం ఇంట్లో కూర్చొని తిని వెయిట్ కూడా పెరిగిన, నేను తిన్నా తినకున్నా వెయిట్ అయితే పెరుగుతా అనుకోండి. పాపం వాటికి ఫుడ్ మళ్ళీ బోర్డులు ఒకటి ఫుడ్ పెట్టొద్దు అనేసి, కోతులకు ఫుడ్ పెడితే థౌజండ్ ఫైన్ అని అట్లా పెడుతున్నారు. అయితే పైకి అయితే వెళ్ళినాం మేము. గుడి అయితే చాలా బాగుంది, చాలామంది వచ్చిర్రు. మొక్కుకుంటారంట, ఆ జెండాలు అక్కడ ఉన్నాయి కదా, మొక్కు తీరిన తర్వాత ఆ జెండాలు అయితే అక్కడ పెడతారంట. అక్కడైతే వాళ్ళు వీడియో తీయొద్దని అయితే చెప్పిందనమాట ఆమె, వీడియో తీయకండి అని చెప్పింది. తనే పూజారి అనమాట ఇక్కడ. వాళ్ళ హస్బెండ్కి కొంచెం హెల్త్ బాగాలేదనేసి మొత్తం తనే చూసుకుంటుందంట ఇక్కడ.